ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైన రోజు. ఏకాదశి రోజున మనం ఏ పనిని ప్రారంభించినప్పటికీ కూడా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు మనకి కోరిన కోరికలను నెరవేర్చి మనల్ని విజయ మార్గం వైపు నడిపిస్తాడు. అయితే ఏకాదశి రోజున మనందరం కూడా ఆ ఒక్క మాసానికి బట్టి, అంటే కార్తీక ఏకాదశి రోజు ఒక రకంగా మనం పూజలు చేస్తూ ఉంటాము. అలాగే ఆ ఆ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి, ఇట్లాగా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. సాధారణంగా ఏ ఏకాదశి అయినప్పటికీ కూడా శ్రీ మహావిష్ణువుని పూజ చేసుకున్న తర్వాత చాలా మంది ఉపవాసం ఉంటూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు ఆ అన్నాన్ని, అంటే బి ఆ బియ్యాన్ని, అన్నాన్ని కూడా వాళ్ళు ఆ తీసుకోకుండా ఉంటారు. ఎందుకంటే దానికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది ఉంది. అందుకనే అన్నంలో రాక్షసుడు ఉంటాడని, అన్నం మెతుకులో రాక్షసుడు ఉంటాడు కాబట్టి చాలా మంది అన్నం తీసుకోకుండా కేవలం పలహారాలు మాత్రమే, అంటే భక్ష్యాలు అంటారు, టిఫిన్స్ తీసుకుంటూ ఉంటారు, ఉపవాసం ఉంటారు. ఆ మహావిష్ణువుని కొలుస్తారు, రావి చుట్టు రావి చెట్టు చుట్టూ ఆ ప్రదక్షిణాలు చేస్తారు. ఇట్లాగా ఎన్నో రకాలుగా ఆ ఒక్క శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీనారాయణుని కొలుస్తుంటారు. అయితే ఉపవాసం చేయలేని వాళ్ళు, ఉపవాస దీక్షను అలాగే ఏకాదశి వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు ఏం చేయాలి అంటే, చాలా సందర్భాలలో ఇటువంటి వాటికి చిన్న చిన్న పరిహారాలతోనే మనం ఉపవాసం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. ఇంతకీ ఏంటా చిన్న పరిహారం అని కనుక చూసుకున్నట్టయితే తాబేలు. అయితే మనందరం కూడా దీన్ని కేవలం తాబేలు అని అంటాం, కానీ మనకి ఉత్తర దేశంలో అంటే మన నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఏమంటారంటే జలనారాయణుడు అంటారు. జలనారాయణుని ఎందుకంటారు అంటే సాక్షాత్తు ఈ తాబేలుని, ఆ ప్రతిమని కానీ దానికి సంబంధించి కానీ విష్ణుమూర్తిగా కొలుస్తారు. ఎందుకనంటే దశావతారాల్లో శ్రీ మహావిష్ణువు తాబేలుగా కూడా ఉద్భవించాడు కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంట్లో మీరు పూజ చేసినా చేయకపోయినా ఈ రాగి తాబేలుని తీసుకొచ్చి చక్కగా పూజలు అందించడం వల్ల సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుకి పూజలు చేసినట్టే. అయితే మా ఇంట్లో ఆల్రెడీ ఇటువంటి ప్రతిమ ఉందండి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, ఈ యొక్క తాబేలును ఆ మన ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ పెట్టి చక్కగా గంధం పువ్వులతో అక్షింతలతో అలంకరించి కుంకుమతో అలంకరించిన తర్వాత మనం ఆ లక్ష్మీనారాయణని పూజించి మన చేత్తో మన కోరికను తలుచుకుంటూ ఆ ఒక రాగి ప్లేట్లో నీరును పోయాలన్నమాట. ఒకవేళ రాగి గనక మీ ఇంట్లో లేదు, రాగి లేకపోతే ఈ స్ఫటిక అంటే గ్లాస్కి సంబంధించిన ఈ తాబేలుని కూడా తీసుకొచ్చి ఈ మీ ఇంట్లో ప్రధానంగా ఉండే ఉత్తర దిశ వైపు ఈ యొక్క తాబేలునైతే పెట్టుకుని రోజు చక్కగా నీరుని మారుస్తూ పువ్వులతో ఇక్కడ అలంకరణ చేసుకున్నట్టయితే మంచి ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా తాబేలుని ఇంటికి తీసుకురావడం కానీ, లేదా దేవుడి దగ్గర పెట్టి నీరు పోస్తూ కోరికలను కోరుతూ నమస్కారం చేసుకోవటం వల్ల కానీ, లేకపోతే స్ఫటికకు సంబంధించిన తాబేలుని తీసుకొచ్చినా కూడా మంచి ఫలితం అయితే దక్కుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.